కార్యక్రమం ఇప్పుడు మొదలవుతుంది. అందరూ మాస్కులు, హ్యాట్లు వేసుకొని మీకు ఇచ్చిన పరికరాలు దగ్గర పెట్టుకొని ఉండండి. ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం మొదలవుతుంది. ఓం నమో వెంకటేశాయ.
మీరు కింద నుంచి వచ్చారా? ఏం ప్రోగ్రామ్? ప్రతి మంత్లో మూడో శనివారాన్ని మనం స్వచ్ఛ తిరుమలగా పరిగణిస్తున్నాం. అందులో భాగంగా ప్రతిసారి ఒక కార్యక్రమం తీసుకొని స్వచ్ఛందంగా సేవకులు కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. ఈ ప్రోగ్రామ్ విజయవంతం కావాలి. ఇది అడాప్ట్ కూడా చేసుకుంటానని అనుకుంటున్నాము. సో మీరందరూ కూడా ఇది స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ ఒకటి చేయాలి. తర్వాత మీకు ఎక్కడైతే ప్లేస్ కేటాయించారో ఆ ప్లేస్, ఆ పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు పెంచడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట.
సార్ ప్లీజ్ స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయండి. Kindly please.
ఒక పక్క వెళ్ళిన పోయింది.
ఎక్కడ ముందు తీసుకో.
ఆయన చెత్త డ్రమ్ములో వేస్తున్నట్టు కూడా ఉంటే బాగుండేది కదా ప్రేమ.
లక్ష్మీ సార్. ఓ వీళ్ళందరూ పొమ్మని చెప్పనా?
ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా స్వచ్ఛ తిరుమలని పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ స్వచ్ఛ తిరుమలలో భాగంగా డౌన్ ఘాట్ రోడ్లో, అంటే తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళే డౌన్ ఘాట్ రోడ్లో మన ఘాట్ రోడ్ ఎప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటాం. బట్ ఘాట్ రోడ్డుకి అటువైపున ఇటువైపులా ఫ్రీక్వెంట్గా మనం ఇక్కడ వెహికల్ మూమెంట్స్ ఎక్కువ ఉంటుంది, టూ వీలర్స్ కూడా ఎక్కువ ఉంటుంది. పిలిగ్రిమ్స్ కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు జనరల్గా డోర్ డోర్లో ఉంచి విసిరేస్తూ ఉంటారు. చాలా రకాలైన తిన్న పదార్థాలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ, వాటర్ బాటిల్స్ కానీ. ఈవెన్ దో తిరుమలలో మనం ప్లాస్టిక్ ఫ్రీ అమలు చేస్తున్నా కానీ అవి కొన్ని క్యారీ అయిపోయి పైనుంచి కింద వరకు వెళ్ళేటప్పుడు ఈ అద్దం దించి అద్దంలో ఉంచి రన్నింగ్ వెహికల్లో కింద వేస్తూ ఉంటారు. దానివల్ల ఘాట్ రోడ్ బోత్ సైడ్స్ కూడా లార్జ్ స్కేల్లో ప్లాస్టిక్ కానీ, బాటిల్స్ కానీ, పాకెట్స్ కానీ కూడా చాలా రోజుల నుంచి, చాలా ఇయర్స్ నుంచి కూడా అక్యుములేట్ అయ్యి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా గమనించి మా హెల్త్ డిపార్ట్మెంటు ఈసారి ఈ వీక్ స్వచ్ఛ తిరుమలలో భాగంగా ఈ ఘాట్ రోడ్డు క్లీన్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం. దాదాపు నాలుగు వందల మంది ఆఫీసర్స్ వాలంటరీగా పార్టిసిపేట్ చేసి క్లీన్ చేస్తున్నారు. అలానే స్వచ్ఛందంగా బాలాజీ నగర్ నుంచి కూడా కొంతమంది వచ్చారు. పోలీసు విభాగం వాళ్ళు కూడా చాలామంది జాయిన్ అయ్యారు. ఇంట్రెస్టింగ్గా ఈరోజు మీడియా వాళ్ళు కూడా చాలామంది మిత్రులు జాయిన్ కావడం జరిగింది. ఇది క్లీన్ చేయడం అనేది ఒక ఎత్తు, కానీ సెన్సిటైజ్ చేయటం ఇది ప్రధానమైనది. సెన్సిటైజ్ చేసి వాహనదారులు కానీ భక్తులు కానీ భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఏమన్నా ఉంటే మేము అన్ని చోట్ల కూడా డస్ట్బిన్ చేయటం పెట్టడం జరిగింది. రెండు రకాలైన డస్ట్బిన్స్ కూడా అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని డిమార్కెట్ చేస్తూ రకరకాల కలర్ తోటి సైనేజ్ బోర్డు తోటి పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా అది వాడండి. వాటర్లో ఏమైనా వేస్ట్ ఉంటే డస్ట్బిన్లో వేయండి, కానీ ఈ రకంగా వెళ్తూ వెళ్తూ కారులో వేయటం అనేది మంచి పద్ధతి కాదు. మనం చేసే చాలా చాలా రకాల మంది ఇన్వాల్వ్ అయ్యి క్లీన్ చేస్తారు. దాదాపు ఆరు వేల మంది వర్కర్స్ పైన ఎప్పుడు నిరంతరం వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క వాళ్ళ కృషి కానీ తిరుమలకు ఉన్న పవిత్రత కానీ దృష్టిలో పెట్టుకొని భక్తులు కానీ మిగతా వాహనదారులకు కానీ మీరు ఎప్పుడు కూడా డోర్లో ఉంచి బయటకు వెళ్ళొద్దని వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమన్నా ఉంటే డిజిగ్నేటెడ్ ప్లేసెస్లో ఆపి ఆ డస్ట్బిన్లో వేస్తే అది అందరికీ కూడా మేము చేసే యొక్క ఈ గొప్ప కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతమైనట్టు అవుతుందని ప్రార్థిస్తున్నాను. మీ అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా పార్ట్ ఆఫ్ తిరుమల. మనకి తిరుమల అనేది ఒక పెద్ద పవిత్రమైన ప్లేసు. ఇక్కడ స్వచ్ఛతకి అత్యంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అందరూ కూడా వచ్చిన వాళ్ళు అందరూ కూడా భక్తులు కూడా స్వచ్ఛత గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. దాని వెనక చాలామంది యొక్క కృషి కూడా ఇమిడి ఉంది. అందువల్ల మీరు అందరూ కూడా ఈ యొక్క ఫిలాసఫీని అర్థం చేసుకొని ఈ కాజుకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరొకసారి నమో వెంకటేశాయ.